నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. చిన్న వయసులోనే సహాయం చేయాలనే ఆలోచన వచ్చి పేద విద్యార్థులకు కావలసిన వస్తువులను అందజేసిన నయాన్ను ప్రతి ఒక్కరూ అభినందించాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఆయన్ను స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది ఆయన బాటలో నడిచేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కిడ్స్ ఫర్ కిడ్స్ అనే కార్యక్రమం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు బ్యాగ్స్, నోట్బుక్స్, పలు వస్తువులను పంపిణీ చేశారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు పలు సామాగ్రిని ఎమ్మెల్యే విజయరమణారావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయరమణారావును పలువురు ఘనంగా సన్మానించారు. ఎలిగేడు గ్రామ మాజీ సర్పంచ్ గోపాలరావు మనవడు ఎన్ఆర్ఐ నయన్ తన మిత్రులతో కలిసి ఓ ఎన్జిఓ సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా పలు నిధులు సమీకరించి భారతదేశంలోని నిరుపేదలకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నేడు పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పేద విద్యార్థులకు పలు సామాగ్రిని అందజేసి తన ఉదారతను చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై విద్యార్థిని విద్యార్థులకు సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఇలాంటి యువత మన దేశానికి అవసరమని, ప్రతి ఒక్కరూ తాము సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఇతరులకు దానం చేయడం చాలా ఉత్తమమని అన్నారు. నయన్ను స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది యువత ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలిగేడు మండల ఎంఈఓ కవిత, అమ్మ ఆదర్శ పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ రేఖ, మాజీ సర్పంచ్లు గోపాలరావు, సింధూజ, వెంకటేశ్వరరావు, రాజనర్సయ్య, మాజీ ఉప సర్పంచ్ వెంకటేశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పలువురు ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఉన్నారు.
కొంచెం ఇట్రా చేయను, డాడీ పక్కన ఉంటే బాగుంటుంది. ఇట్రా మన మామయ్య డాడీతో ఒకటి.
ఇంకెవరైనా ఉన్నారా నాన్న? రండి, ఒక్కరు రండి. మళ్ళీ తర్వాత మీకు.
Eraser, erasers, pencils, crayons, sharpeners, notebooks అన్నీ ఉన్నాయి. ఇంకా ఫోర్ హండ్రెడ్ బ్యాగ్స్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి. అవి నెక్స్ట్ వీక్ డెలివరీ అవుతాయి. ఈ ఐడియా టూ ఇయర్స్ కింద స్టార్ట్ అయింది. నేను టూ ఇయర్స్ కింద ఎలిగేట్కి వచ్చినప్పుడు నా డాడ్ అండ్ గ్రాండ్ ఫాదర్ చదివిన స్కూల్కి వచ్చిన. ఆ రోజు నుంచి ఇండియన్ విలేజ్లో స్కూల్ సిస్టమ్స్ ఇంకా సపోర్ట్ చేయాలని అనుకున్నా. వన్ ఇయర్ నుంచి నా ఫ్రెండ్తో పాటు మా ఎన్జిఓ స్టార్ట్ చేసి ఫండ్స్ కలెక్ట్ చేశాము. మేము చాలా ప్రోగ్రామ్స్ చేశాము. మా ఇంటి దగ్గర స్కూల్స్లో ప్రెజెంటేషన్ ఇచ్చి అవేర్నెస్ పెంచినాము. మే- నేను ఒక వెబ్సైట్ తయారు చేసి దాని నుంచి కూడా ఫండ్స్ వచ్చినాయి. అన్నీ కలిపి స్కూల్ బ్యాగ్స్ కోసం సిక్స్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశారు. వెబ్సైట్ తోటి వర్క్ డే అని ఒక కంపెనీ స్పాన్సర్ చేశారు. ఆ కంపెనీ ఈ రోజు ఇచ్చిన బ్యాగ్స్ డొనేట్ చేశారు. వర్క్ డే వాళ్ళ సపోర్ట్ కోసం నాకు బాగా సంతోషంగా ఉన్నది. మేము ఈ కిట్స్ తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్ అండ్ బీహార్లో కూడా ఇస్తున్నాము. నేను స్కూల్ సిస్టమ్స్ని ఇంకా హెల్ప్ చేయాలని ప్లాన్ చేస్తున్నాను. Thank you to everyone.
ఇంకా ప్రభుత్వం అందించకపోతున్నటువంటి సౌకర్యాలను అందించడానికి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ పాఠశాలలో చదువుతున్న చదివినటువంటి ఆ, శ్రీనివాసరావు గారు ఇతోధికంగా పిల్లలకు తోడ్పడాలనే భావనతో వచ్చి ఈ పిల్లలకు బ్యాగ్స్ మరియు నోట్ బుక్స్ ఇవ్వడానికి ఆ, ముందుకు వచ్చినందుకు వారికి కూడా మేము రుణపడి ఉంటాం. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా జరిపి మా పిల్లలను ఉత్తేజపరిచి వాళ్ళు.
ప్రోగ్రాం తీసుకొని, అంటే ఈ కాన్సెప్ట్ అంటే ఈ ఆలోచన రావడమే ఒక చాలా గొప్ప విషయం. సరే, ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం, ఎన్నో చేస్తాం, ఎన్నో విచ్చలవిడిగా సరే మనకు వీలైనటువంటి ప్రోగ్రామ్స్కు మనం చేస్తాం. ఇవాళ జిల్లా పరిషత్ పాఠశాల మరి ఎలియల్లో చాలామంది పేద పిల్లలు ఇలా చదువుకునేటువంటి పిల్లలు ఉంటారు. మరి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్కూల్ హెడ్ మాస్టర్ గారు, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ సింధు గారు, మాజీ ఇప్పుడే చిరంజీవి చెప్తా ఉంటే విన్నాం, ఆరు లక్షలు వెచ్చించి మరి స్కూల్లో స్కూల్ బ్యాగ్స్ కానీ, స్కూల్ బుక్స్ కానీ, పెన్స్ కానీ, వాటితో పాటు పెన్సిల్స్ కానీ, మరి ఏదైతే చదువుకోవడానికి అవసరం ఉన్నటువంటి పేద పిల్లలందరూ కూడా ఒక ఉదార స్వభావంతో, ఒక మంచి హృదయంతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి మనందరం కూడా ప్రత్యేకమైనటువంటి మనందరం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మనం తెలియజేసుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉంది. మరి రాబోయే రోజుల్లో కూడా మా యువ ఇదే స్ఫూర్తిని కొనసాగించి ఇదే ఒరవడిని ముందుకు తీసుకెళ్ళి ఇంకేదైతే పేద పిల్లల కోసం మరి అక్కడ అమెరికాలో ఉన్నటువంటి మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ను, వారికి తెలిసినటువంటి వ్యక్తులను స్పాన్సర్గా వాళ్ళ సహకారం తీసుకొని మరి మిగతా రాష్ట్రాలలో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి చెప్పడం ఇంకా మనకందరికి కూడా గొప్ప అనుభూతినిచ్చింది. కానీ నేనేమంటా అంటే ఇది పుట్టిన గడ్డ, పుట్టిన ప్రాంతం, ఇది మన ఏరియా, మన ఊరు, మన ప్రాంతం. మరి ఈ పరిసర ప్రాంత గ్రామాలలో కూడా ఇంకా చాలామంది హై స్కూళ్ళలో చదివేటువంటి చాలామంది పేద విద్యార్థులు ఉన్నారు. సరే, ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ కార్యక్రమాన్ని పేదలు మన దగ్గర లేనప్పుడు మా శ్రీనివాసు కూడా ఏంటంటే బయట చేస్తే బాగుంటుంది, దాన్ని ఇక్కడనే చేస్తే ఏంటంటే ఇంకా ఇక్కడ మా అందరి మద్దతు ఉంటుంది, మేము మీ వెన్నంటి ఉంటాం. ఇది మన దగ్గర కూడా ఇంకా పిల్లలకు అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడనే ఇంకా కంటిన్యూషన్ చేసి ఇటు సుల్తాన్పూర్ మీ అమ్మగారు పక్కనే ధూళికట్ట, అది మీ ఊరే, మా చెల్లె బొంతకుంటపల్లె పక్కనే గర్రెపల్లి, ఇవ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవన్నిట్లలో కూడా మీ సహాయ సహకారాలు ఇట్లే కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. తర్వాత నాకేంటంటే వాస్తవానికి.